Of thee them that rejoice in thy pride. మీకున్న గర్వాన్ని చూసి ఒకానొకప్పుడు ఆ యొక్క శత్రు దేశాలంతా కూడా సంతోషించారు. కానీ ఇప్పుడు ఆ యొక్క గర్వమును తీసివేస్తాను. And thou shalt no more be haughty because of my holy mountain. ఈ సీయోను పర్వతము, నా పరిశుద్ధ పర్వతము మీద నేను ఆసీనుడు అయి ఉంటుండగా నీకు ఇక గర్వం ఉండదు. హల్లెలూయా. పన్నెండు వచనంలో, దుఃఖితులగు దీనులను యెహోవా నామమును ఆశ్రయించు జనశేషముగా నీ మధ్య ఉండనిత్తును. దుఃఖితులగు వారు, దీనులు, ఆ సృష్టికర్త అయిన యెహోవా దేవుని ఆశ్రయించే జనమును ఆయన శేషముగా నీ మధ్య ఉండనిత్తును. అనగా ఆ యొక్క యెరూషలేములో, నూతనమైన యెరూషలేములో ప్రభు ఉండనిచ్చుచు ఉన్నాడు. I will also live in the midst of thee an afflicted and poor people. They shall trust in the name of the Lord. Hallelujah. ఇక ఇశ్రాయేలులో మిగిలిన వారు పాపము చేయరు. హల్లెలూయా. ఇశ్రాయేలీలలో మిగిలిన వారు ఆ దినమందు, ఆ పరిపాలనలో, ఆ మహారాజు పరిపాలనలో, సీయోను పర్వత శిఖరము నుండి ఆయన పరిపాలించు కాలములో ఇక ఇశ్రాయేలీలు పాపము చేయరు, అబద్ధమాడరు, కపటములాడు నాలుక వారి నోట ఉండదు. వారు ఎవరి భయం లేకుండా విశ్రాంతి గలవారై అన్నపానములు పుచ్చుకొందురు. గొప్ప వాగ్దానము, గొప్ప ప్రవచనము. హల్లెలూయా. The remnant of Israel shall not do iniquity, nor speak lies, neither shall a deceitful tongue be found in their mouth. For they shall feed and lie down, and none shall make them afraid. అందువల్ల అందువల్ల సీయోను నివాసులారా, ఉత్సహించుడి. అందువల్ల సీయోను నివాసులారా, ఉత్సహించుడి, ఉత్సాహ ధ్వని చేయుడి. ఇశ్రాయేలులారా, జయధ్వని చేయుడి. యెరూషలేము నివాసులారా, పూర్ణ హృదయముతో సంతోషించి గంతులు వేయుడి. ఈ దినాలు, ఈ రాజ్యాలు.